Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉండే కరివేపాకు పొడి. ఈ పొడిని ఒక్కసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఒకటి నుంచి రెండు నెలల పాటు బయట అయినా సరే లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఈజీగా స్టోర్ ఉంటుంది. అలాగే రోజు తినే దాంట్లో ఒక ముద్ద లేకపోతే రెండు ముద్దలు అన్నంలో దీన్ని కలుపుకొని తిని చూడండి, చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ కరివేపాకుని డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా వైటమిన్ సి అలాగే వైటమిన్ ఏ మరియు ఫ్లేవనాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ గాను ఉంటాయి. దీనివల్ల దీంట్లో ఉండే వైటమిన్ సి వల్ల మన కళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే దీంట్లో ఉండే వైటమిన్ సి వల్ల మనం రోగాల నుంచి దూరంగా ఉండొచ్చు. అంతేకాకుండా ఈ కరివేపాకుని పేస్ట్ లాగా చేసుకొని జుట్టుకి పెట్టి చూడండి, కుదుళ్ళ నుంచి కానీ జుట్టు స్ట్రాంగ్గా తయారవుతుంది. అలాగే రాలిన చోట కానీ వేరే జుట్టు అనేది వస్తుంది. అంతేకాకుండా ఇది రక్తాన్ని శుభ్రపరుస్తుంది. అలాగే మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా అంటే చాలా మంచిదన్నమాట. రోజు కరివేపాకుతో చేసిన ఏదో ఒక రెసిపీని వాళ్ళు తీసుకోవడం వల్ల మధుమేహం అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇది వచ్చేసి జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. కళ్ళకి అనే కాకుండా కళ్ళ నుంచి కానీ కాళ్ళగోర్ల వరకు అన్నిటినీ కానీ సంరక్షిస్తుంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కరివేపాకు పొడి లేదంటే కరివేపాకుతో చేసే ఏ రెసిపీస్ అయినా సరే మీరు డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు అలాగే పావు కప్పు వరకు మినపప్పును కానీ తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పచ్చిశనగపప్పు అలాగే మినపప్పును యూస్ చేస్తాను కదా, మీరు ఒకవేళ బాలింతలకు కనుక ఇచ్చే పని అయితే ఈ ప్లేస్లో కందిపప్పును యూస్ చేయండి. కందిపప్పు యూస్ చేయడం వల్ల వాళ్ళకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి అవ్వవన్నమాట. అంతేకాకుండా ఏమన్నా సర్జరీస్ అలా జరిగిన వాళ్ళకి ఇవ్వాలన్నా కానీ వాళ్ళకి కానీ కందిపప్పును మాత్రమే యూస్ చేసి పౌడర్ చేసి ఇవ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు ఎండుమిరపకాయలు కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. చూసారు కదా, ఈ పప్పులు అలాగే ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ కరివేపాకుని ఒక పెద్ద బౌల్ నిండా కడిగి అలాగే ఆరబెట్టి పెట్టేసుకున్నాను, దాన్ని ఇందులో యూస్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే కరివేపాకు పొడి లేదంటే మునగాకు పొడి లాంటివి చేసేటప్పుడు వీటిని నీడలో మాత్రమే ఆరబెట్టి పెట్టుకోవాలి. అప్పుడే వీటి కలర్ అనేది వస్తుంది. మనం ఒకవేళ ఎండలో కనుక ఆరబెట్టి పెట్టి పొడి చేసి పెట్టుకున్నామంటే అది వచ్చేసి కాస్త బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కరివేపాకు కానీ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అలాగే ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను కానీ యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది అరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది కదా, అందుకన్నట్టు నేను ఇందులో యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు వీటిలన్నిటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మనము ఇవన్నీ ఫ్రై చేసుకోవడం వితౌట్ ఆయిల్తో కానీ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మన ఛానల్లో మునగాకు పొడి వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. మీకు ఆయిల్ ఇష్టమైతే ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా అయినా ఫ్రై చేసుకోవచ్చు. వితౌట్ ఆయిల్తో చేసుకోవాలి అనుకుంటే అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్దగా పొడిలో అయితే తేడా ఉండదు, కాకపోతే ఆయిల్ వేసుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ మొత్తాన్ని కానీ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఎప్పుడైనా సరే పొడుల్లో యాడ్ చేసుకునేటప్పుడు పొట్టుతో సహా వేసుకోండి, అప్పుడే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని దీన్ని బరకగా గ్రైండ్ చేసేసి తీసుకుందాం. మీ దగ్గర ఒకవేళ రాళ్ళుప్పు ఉంటే రాళ్ళుప్పునైనా యాడ్ చేసుకోవచ్చు, దాంతో కానీ టేస్ట్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసేసి తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా ఉండే అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మన కమ్మని కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని మీరు ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకున్నారంటే బయట అయినా సరే రెండు నెలల వరకు స్టోర్ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఆరు నెలలైనా స్టోర్ ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కాస్త ఈ కరివేపాకు పొడి వేసుకొని తిని చూడండి, ఆహా అంటారు తిన్న వాళ్ళందరూ కూడాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కరివేపాకు పొడి ఓన్లీ రైస్లోకి అనే కాకుండా మీరు ఇడ్లీ, దోశల్లోకి ఎందులోకి సర్వ్ చేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ కరివేపాకు పొడి రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.